రోజు మనం పరిశీలిస్తుంటే విజయవాడలో నిరుద్యోగులందరూ కూడా, బీఎడ్, డిఎడ్ చేసిన టీచర్ల నిరుద్యోగులందరూ కూడా విజయవాడ నడి రోడ్డులో మెగా డీఎస్సీ కోసం ధర్నా చేస్తూ ఉన్నారు. పోలీసులు వాళ్ళని లాక్కెళ్తా ఉన్నారు. డిఎస్సి కోసం ఎంతటి ఉద్యమానికైనా మేము శ్రమిస్తాము, పోరాడతాం అనేసి వారందరూ కూడా ఉద్యమిస్తూ ఉన్నారు. వీరి పోరాటానికి తప్పనిసరిగా ఫలితం రాబోతా ఉంది. డిఎస్సి అతి త్వరలోనే పడబోతా ఉంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా. కాబట్టి మిత్రులారా, ఈ పోరాటం, శ్రమ అనేది వృధా కాదు. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అని శ్రీశ్రీ గారు ఏ విధంగా అయితే చెప్తూ ఉన్నారో, మనం పోరాడుతూనే ఉందాం, ఉద్యమిద్దాం, తప్పనిసరిగా డిఎస్సిని సాధించుకుందాం, డిఎస్సిలో టీచర్ జాబ్ను కూడా సాధించుకుందాం. కాబట్టి మీరందరూ కూడా బాగా చదవండి. అలాగే ఈ యొక్క పోరాటాలలో ఎవరైతే ఉంటున్నారో వారందరికీ కూడా కృతజ్ఞతలు. తప్పనిసరిగా డిఎస్సి పడబోతుంది. తప్పనిసరిగా డిఎస్సి వచ్చిన తర్వాతనే మనమందరం కూడా డిఎస్సి ఎగ్జామ్ రాసి విజేతలు కావాల్సిందే. Thank you, all the best.